మనుషుల పట్టు జాలరులు అంటే ఎవరు అంటే ప్రియులారా, ఎవరైతే క్రీస్తుని ఎరుగక, క్రీస్తు యొక్క సువార్తను ఎరుగక నశించి నరకానికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితిలో ఉంటారో అటువంటి వారి యొద్దకు వెళ్ళి రక్షణ సువార్తను అనగా క్రీస్తు సువార్తను ప్రకటించి, క్రీస్తు యొక్క ప్రేమను ప్రకటించి, క్రీస్తు యొక్క ప్రాణత్యాగమును గూర్చి ప్రకటించి వారిని నశించిపోతున్న వారిని రక్షణలోనికి నడిపించుట, భారము కలిగి పరిచర్య చేయుట మనుషులను పట్టు జాలర్ల యొక్క పని. ఈ పరిచర్య కొరకే దేవుడు ప్రతి సేవకుణ్ణి తన పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడన్న సంగతి విస్మరించిన కొంతమంది ఏం చేస్తూ ఉన్నారు అంటే, మనుషులను పట్టే పరిచర్య చేయకుండా విశ్వాసులను పట్టే యుక్తితో కూడినటువంటి పరిచర్య చేస్తూ ఉన్నారు. అయితే గమనించండి, మనుషులను పట్టే సేవకు విశ్వాసులను పట్టే సేవకు వ్యత్యాసం చాలా ఉంది. విశ్వాసులను పట్టే యుక్తిపరులు అంటే వీరు క్రీస్తుని ఎరగని వారి యొద్దకు వెళ్ళి ప్రయాసపడి సువార్తను ప్రకటించే ప్రయత్నం చేయరు. వీరేం చేస్తారు అంటే రక్షణ పొందిన వారిని, అనగా ఎవరో కొంతమంది కష్టపడి ప్రయాసపడి వీధి సువార్త చెప్పి, కరపత్రాలు పంచి, వీధి కుడుకలు పెట్టి, వ్యక్తిగత సువార్త చెప్పి ఎవరైతే నశించిపోతున్నారో వారిని రక్షణలోనికి నడిపించి చిన్న సంఘాన్ని ఏర్పాటు చేసుకుని వారిని చిన్న మందగా సమకూర్చుకొని వారిని దైవరాజ్యం కొరకు సిద్ధపరుస్తూ ఉంటే, ఈ విశ్వాసులను పట్టే యుక్తిపరులు ఏం చేస్తారు అంటే అటువంటి వారి దగ్గరికి వెళ్ళి వీరికున్న టాలెంట్ని ప్రదర్శించి, వీరికున్న తలాంతులను ప్రదర్శించి అన్యజనుల్ని రక్షణలోకి నడిపించకుండా రక్షణ పొందిన వారిని, ఇతర సంఘాల్లో ఉన్నటువంటి వారిని తమ సంఘాలలో నింపుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరికున్నటువంటి టాలెంట్ని ఉపయోగిస్తారు. గత కొంతకాలంగా ఈ విశ్వాసులను పట్టే వ్యక్తుల యొక్క విధానము ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఎలాగూ అంటే ప్రియులారా, కొంతమంది వరాల పేరుతో విశ్వాసులను పట్టుకుంటున్నారు, తమ గుంపులో చేర్చుకుంటున్నారు. మరికొంతమంది పథకాలు పెడుతున్నారు. పథకాలు పెట్టి విశ్వాసులను, ఇతర సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులను తమ గుంపులో కలుపుకుంటున్నారు. మరికొ